Hi friends, welcome back to our channel. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పెట్టుబడి సాయం కింద వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే ఇప్పట్లో రావని చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకు రావు దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీరైతే చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేసి మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మనకైతే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది నిన్న నైట్. అప్డేట్ ఏంటంటే రైతులకే రైతు భరోసా అయితే మేమైతే ఇప్పట్లో ఇస్తామని చెప్పాం కదా, దానిపైన వచ్చేసి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నామని చెప్తున్నారు. ఆ నిర్ణయాలు ఏంది మీకైతే చెప్తాను. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. రైతులకి వానాకాలం పెట్ పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఎప్పుడూ అందియాల్సి ఉంది ప్రభుత్వం, కాకపోతే కొన్ని కారణాల వల్ల అందియలేదని చెప్తున్నారు. సో ఇప్పట్లో మేమైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేయడం లేదని కీలక నిర్ణయం అయితే తీసుకున్నాం అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించిన గత ప్రభుత్వం చాలా అవకతవకలు చేసింది, మేము అలా చేయకుండా రైతులకే మేమైతే డబ్బులు ఇస్తాం సన్నకారు రైతులు అలాగని ఒక విషయం అయితే చెప్తున్నారు. ఇన్ని రోజులుగా చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు, ఇప్పుడు దాకా మీ సర్వే కాలేదా ఏందని చాలా వరకు అయితే వ్యతిరేకాలు అయితే వస్తున్నాయి. సో మీ అభిప్రాయం కూడా ఇదే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మళ్ళీ సర్వే చేసి మళ్ళీ మనకి డబ్బులు ఇస్తామంటే దానిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఏ విధంగా మీకు రెస్పాన్స్ అవుతుంది దాన్ని బట్టి కూడా కామెంట్ అయితే చేసేయండి. సో మనకైతే కీలకంగా నిర్ణయం అయితే తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతులకైతే ఇప్పుడైతే బ్యాడ్ న్యూసే ఇది. ఎందుకంటే రైతు భరోసా ఎప్పటి నుంచో వస్తుంది అనుకున్నాం కానీ ఇప్పటి వరకు అయితే రాదని చెప్పారు. దాంతోపాటు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన తర్వాత ఇంకా మనకైతే పూర్తి అప్డేట్ అయితే వచ్చేసింది కాబట్టి ఇప్పట్లో అయితే రైతు భరోసా డబ్బులు అయితే లేదు. సో ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా ఉంది కాబట్టి మీరు కూడా మనం మళ్ళీ సపోర్ట్ చేయాలి కాబట్టి వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. సో మన ఛానల్కి అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.